జై శ్రీరామ్. Geetha Murthy talks స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నేను మీకు టమాటా ఎండబెట్టి చేసే టమాటా పచ్చడిని చూపిస్తున్నాను. దీంట్లో పసుపు ఉప్పు రెండేసి పెట్టుకున్నాను. ఇది దాదాపు కిలో పైన ఉన్నది టమాటా, కిలో పావు వరకు ఉంటాయి. సో దాని దగ్గర ఉప్పు వేసి పెట్టినాను. మనము కొలతల ప్రకారం అయితే కిలోకి 100 గ్రామ్స్ ఉప్పు వేసుకోవాలి. కారం కూడా మీరు ఎక్కువ తక్కువ వాడిన దాన్ని బట్టి కారం కూడా వేసుకోవచ్చు. జై శ్రీరామ్. టమాటా పచ్చడి కోసం, ఎండబెట్టి చేసే టమాటా పచ్చడి కోసం ఈ టమాటాలని కడిగి తుడిచి ముక్కలుగా కోయడం జరిగింది. దీంట్లో ఉప్పు పసుపు రెండు వేసాను నేను. ఈ ఉప్పు పసుపుని మంచిగా కలపాలి. ఇప్పుడు టమాటా సీజన్ వచ్చిందంటే టమాటా పచ్చడి లేని ఇల్లు ఉండదని నాకు తెలుసు. ఎందుకంటే రుచికరంగా ఉంటుంది, అందరికీ ఇష్టం కూడా. టమాటా అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు? సో దీంట్లో నేను ఇది దాదాపు కిలో పావు వరకు ఉన్నాయి. నేను దీనికి ఏం చేశానంటే ఉప్పు జనరల్గా కిలోకి 100 గ్రాములు ఉప్పు పడుతుంది. సో ఉప్పు పసుపు వేసి పెట్టాను. ఇది 3 రోజుల పాటు నిల్వ ఉంచుతాను. దాని తర్వాత ప్రొసీజర్ మీకు చూపిస్తాను. జై శ్రీరామ్. Geetha Murthy talks స్వాగతం, సుస్వాగతం. ఇది రెండవ రోజు టమాటా ఊరగాయ ముక్కల్ని నానబెట్టడం అన్నది. సో నిన్న మొదటి రోజు, ఇవాళ రెండో రోజు. ముక్కలన్నీ ఇలా ఉప్పులో బాగా కలిసిపోయి ఉన్నాయి. ఇది రేపటి వరకు కూడా ఉంచాల్సిన అవసరం ఉంది. చూడండి, 3 రోజులు అవుతుంది టమాటా ముక్కలు బాగా నానినాయి. వీటిని గట్టిగా పిండేసుకోవాలి. వీలైనంత నీటి శాతం అంతా పోవాలి. నీళ్ళు మొత్తం పోయినట్టయితే విడివిడిగా ముక్కలు ఎండబెట్టాలి. ఈ ముక్కలు పూర్తిగా ఎండేంత వరకు ఉంచాలి. ఇప్పుడు ఈ మిగిలిన నీళ్ళల్లో చింతపండు నానబెట్టి పెట్టేసుకోవాలి.
యతమనిమేషాస్య పరితాః ఇయం చ శ్రీర్బద్ధచ్చలపుటకవాటం కువలయం జహాతి ప్రత్యూషే నిశి చ విఘటయ్య ప్రవిశతి దృశాద్రాఘీయస్య గరదళితనీలోత్పలరుచా దవీయాంసం వీరం స్నపయ కృపయా మామపి శివే అనేనాయం ధన్యో భవతి న చ తే భాగిర్యతా వనే వా హర్మ్యే వా.
సమకర हि पात्रो हिमकरः।
జై శ్రీరామ్. Geetha Murthy talks స్వాగతం, సుస్వాగతం. మనం ఎండబెట్టి చేసుకున్న టమాటా పచ్చడి గురించి మాట్లాడుతున్నాం. సో దానికి సంబంధించి ఇవాళ ఈ రసంలో ఇది మంచిగా ఎండిపోయింది, 3 రోజులుగా బాగా ఎండిపోయింది. దీన్ని మనం పచ్చడిలాగా చేసుకోవాలి. సో దీనికి సరిపడా చింతపండుని నేను నానబెట్టేస్తున్నాను. ఈ చింతపండు నానిన తర్వాత మనం ఆ పచ్చడి ఎట్లా చేసుకోవాలనేది చూద్దాము. ముందు ఈ ముక్కలకు సరిపడా చింతపండుని వేసినాను. ఇది బాగా నానిన తర్వాత దాని పచ్చడి ప్రొసీజర్ని నేను మీకు చూపిస్తాను. జై శ్రీరామ్. ఇప్పుడు ఎండిన టమాటా పచ్చడిని మిక్సీలో వేసే ప్రొసీజర్ చూపిస్తున్నాను. చింతపండు మంచిగా నానింది. సో ఈ ఎండిన టమాటాలని కూడా కొంచెం చిన్న చిన్న ముక్కలు చేసుకున్నట్టయితే మీరు మిక్సీ బాగా పేస్ట్ లాగా అవ్వాల్సిన అవసరం లేదు దీనికి. ఈ ముక్కలు ఇట్లాగే ఉన్నట్టయితే మనం తినేటప్పుడు చాలా రుచిగా ఉంటుంది. సో పచ్చడి కలుపుకున్నా కూడా ఓ ఇది టమాటా పచ్చడి అని అనిపిస్తుంది మనకి. అందుకని కొంచెం చిన్న ముక్కలుగా చేసేసుకుంటే బాగుంటుంది. దీంట్లో నేను మెంతి పొడి వేస్తున్నాను. మెంతి పొడి ఎప్పుడైనా కూడా మీకు మెంతి పొడి అన్ని రకాల పచ్చళ్ళకి రుచి బాగుంటుంది. తర్వాత కారం సరిపడా వేస్తే మనకి అవుతుంది. దగ్గర దగ్గర దీనికి కూడా మనకి 100-150 గ్రాములు, అంటే కొంచెం కారాన్ని బట్టి 150 గ్రాముల నుంచి 200 గ్రాముల వరకు మనం వేసుకోవచ్చు కారాన్ని. సో కారము, మెంతి పొడి, ఉప్పు ఆల్రెడీ మనం వేసుకున్నాం దీంట్లో. సో ఇది వేసేసుకుంటే మనం ఈ పచ్చడిని పెట్టుకోవచ్చు. తర్వాత కారాన్ని మనం అందాజాన్ని బట్టి కూడా వేసుకోవచ్చు. సో ఇవన్నీ ముక్కలు వేసేసి మిక్స్ చేసుకొని గాజు సీసాలో వేసి పెట్టుకుంటే సంవత్సరం అంతా కూడా నిల్వ ఉంటుంది పచ్చడి. ఎప్పుడైనా కూడా మీరు వాడుకోవచ్చు. సో ఇది టమాటా పచ్చడి. చూడండి, ఇది మొత్తం కలిపేసుకోవాలి. ఎందుకంటే చింతపండు, ఉప్పు, కారం అన్నీ సరిగ్గా కలవాలంటే దీన్ని ఒక మళ్ళీ గిన్నెలో తీసేసుకొని కలుపుకొని తర్వాత జాడీలో తీసుకొని భద్రపరుచుకుంటే తడి చెయ్యి తగిలినంత వరకు ఏ పచ్చడైనా బాగుంటుంది. సో మీరు ఆ విధంగా చేసుకోండి.